మీరు శక్తిని ఇవ్వటం వల్లే వచ్చాయి. అందుకని ఏంటంటే మీరు దాన్ని ఇన్వర్ట్ అయ్యి మీ లోపల దీనికి సంబంధించిన మూలం, నేను ఎందుకు దీనివల్ల ఇబ్బంది పడుతున్నాను, నేనే కదా దీన్ని రెక్టిఫై చేసుకోవాల్సింది, రిపేర్ చేసుకోవాల్సింది నేనే కదా అని స్పృహతో ఉంటే ఆటోమేటిక్గా సమస్య పోద్ది. సపోజ్ ఈ జన్మలో జరిగింది, మీకు జ్ఞాపకంలో మెమరీస్లో ఉంది, దాన్ని బయటికి తీయండి. తీసి ముందుగా మీరు క్షమాపణ తెలియచేయండి. రెండోది ఏంటంటే ఆ క్షమాపణలో భాగంగా మళ్ళీ మీరు వారికి సహాయం అందిస్తానని చెప్పండి. అప్పుడు మీకు ఆటోమేటిక్గా ఈ సమస్య క్లియర్ అవుతుంది. అందుకని మీరు చేయవలసింది ఏంటంటే సమస్య ఎప్పుడు వచ్చినా సరే ముందు భయపడటం అనేసి ఆ సమస్య కారణం కూడా నేనే అని ముందు యాక్సెప్ట్ చేసి ధ్యానంలో కూర్చొని ఈ సమస్యకు మూలం ఎక్కడ ఉందని ఎతకండి. ఒకవేళ ఈ జన్మలోనే చేసి ఉంటే ఈ జన్మలో మీకు ఆన్సర్ దొరికిపోద్ది ఎక్కడ చేశారని. దానికి మీరు రెక్టిఫై చేసుకోండి, చేయగలిగినంత చేయండి. లేదా ఎవరినన్నా మీరు ధనం పరంగా డబ్బులు తీసుకొని వాళ్ళకి ఇవ్వకుండా మీరు హింసించినా కానీ, లేదా మీరు వేరే రూపంలో ఏదన్నా వాళ్ళకి చేసినా అవి వాళ్ళకు ఇమీడియట్గా మీరు వాళ్ళకు స్పందించి వాళ్ళకు చెయ్యండి. ఒక ఎగ్జాంపుల్ చెప్తా. మనకు ఇక్కడ విజయవాడ దగ్గరలో ఒక ఊర్లో ఒక ఆవిడ ఒక 5-6 ఏళ్ళ క్రితం అనమాట, మేము ధ్యానం చెప్పాము, కొంతమంది మాకు పరిచయం అయి ఉన్నారు. అప్పుడు ఏమైందంటే ఒక రైతు దగ్గర పనిచేసేటువంటి ఒక ఆవిడ కడుపుతూ ఉందన్నమాట. ఆవిడతో పని అంతా చేయించుకున్నాడు. చివరిలో పని అంతా చేసిన తర్వాత 8 రోజులు ఆమె కష్టపడిన తర్వాత ఆమెకు డబ్బులు ఇవ్వకుండా ఎగ్గొట్టేశాడు. డబ్బులు ఇవ్వమని చెప్పేశాడు. కారణం ఏంటంటే నేను డైలీ ఉదయము మధ్యాహ్నము సాయంత్రం భోజనం పెడుతున్నా కదా, దానికి ఇది సరిపోయింది లెక్క, మీకు మళ్ళీ డైలీ ఇచ్చేటువంటి 800 రూపాయలు ఏవైతుందో అవి ఇవ్వమని చెప్పారనమాట. అంటే ఆయన తప్పించుకున్నాడు అనమాట. ఆమె ప్రెగ్నెన్సీలో ఉంది, పైగా డబ్బు చాలా అవసరం ఉంది. ఆ తర్వాత ఆయనకి ఎనలేనటువంటి సమస్యలు వస్తున్నాయి. అన్నీ కూడా 8,000 9,000 రూపాయలకు సమస్యలే వస్తున్నాయి. ఆయన అంతకంటే పెద్దోడే, ఎందుకంటే చాలా ఆస్తిపరుడు ఆయన. కానీ ఆయన దగ్గర ఒక రూపాయి కూడా ఉండట్లేదు. చిన్నపాటి సమస్యలే వస్తున్నాయి. 8,000 9,000 అవసరం ఉంటుంది. ఎట్టు ప్రయత్నం చేసినా అవి రావట్లే డబ్బులు. ఏంటి అని చెప్పి ఒకరోజు అడిగాడు, ధ్యానంలో చూడండి అని. ధ్యానంలో నేను చూడటం కానీ మీరే చూడండి ఏంటి సమస్య అనేది, మీకు పరిష్కారం దొరుకుతుంది అని చెప్పాను. అప్పుడు ఏమైందంటే ధ్యానంలో కూర్చున్నాడు. ధ్యానంలో కూర్చున్న తర్వాత అప్పుడు ఆయనకు ఇది స్పృహలోకి వచ్చింది. ఓహో, ఒక గర్భిణీ స్త్రీకి నేను డబ్బులు ఇవ్వాల్సి ఉంటే ఇవ్వకుండా ఇది చేసినానని చెప్పి. అప్పుడు నాకు కాల్ చేస్తే ఇమ్మీడియట్గా పోయి ఆ అమౌంట్ ఎంత అయితే ఉందో అంత అప్పు చేసి అయినా సరే అతనికి వాళ్ళకి ఇచ్చేసేయి, క్షమాపణ కూడా కోరుకో.